లక్ష్మణ్ ఏడి?
అన్న, ఫోన్ కింద అనుకోండి.
దుకాణం వాళ్ళు తీసుకోవాలా?
న్యాయం, న్యాయం.
నిజామాబాద్ జిల్లాలోనికి ఒక తలమానికమైనటువంటి అద్భుతమైన కట్టడం మన ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని జీవన్ రెడ్డి మాల్. ఎట్టకేలకు ఈరోజు కోర్టు నుంచి ఉత్తర్వుల ద్వారా జీవన్ రెడ్డి మాల్ని తెరిపించడం జరిగింది. దానిపైన ఆర్మూర్ మున్సిపల్ పట్టణ అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ పూజ నరేందర్ మనతో ఉన్నారు.
వస్తా వస్తా వస్తాను.
ఆయనతో మాట్లాడదాం.
ఓపెన్ అయింది, మాట్లాడుతున్నారు వాయిస్.
ఈ రోజు మరి మా జీవన్ రెడ్డి మాల్ తెరవడం జరిగింది. మరి మేము నిజంగానే చాలా సంతోషపడుతున్నాం. మా జీవన్ రెడ్డి అన్నగారి అనుచరులము, ఆర్మూర్ పట్టణ మరియు నాయకుల మందిరం కూడా మరి నిజంగానే మరి న్యాయం జరిగింది, ధర్మం గెలిచింది. ఎందుకంటే ఇది ముమ్మాటికి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కావాలని చెప్పి కుట్రపూరితంగా మా జీవనన్న మీద కావాలని చెప్పి సీల్ సీల్ చేయడం జరిగింది. మరి మేము న్యాయస్థానం ఆశ్రయించడం, అక్కడ మాకు న్యాయం జరిగింది. ఏదున్నా లీగల్ గా మీరు చూస్తూనే ఉన్నారు. మళ్ళీ వాళ్ళే ఆ ఆఫీసర్ ద్వారానే తెరవడం జరిగింది. కాబట్టి ఏది మీరు నిజంగా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు ఏదైనా ఉంటే నిజంగా పరిపాలన చూపించారు. కానీ ఇది కక్ష పూరితంగా కావాలని చెప్పి జీవనన్న మీద మీరు నిజంగా గెలవాలనుకునే రాజకీయ పరంగా మీరు చూడండి. కానీ ఇలాంటి ఈ కుతంత్రాలు చేయడం కరెక్ట్ కాదు.
సీనియర్ పార్టీ నాయకులు పోల సుధాకర్ గారు ఇక్కడ ఉన్నారు. ఆయనతో మనము ఇక్కడ జీవన్ రెడ్డి మాల్ గురించి, జీవన్ రెడ్డి మీద జరిగినటువంటి అభాండాలు, మరి మాల్ ఓపెనింగ్ లో ఆయన ఏ విధంగా స్పందిస్తున్నారో చూద్దాం. మరి.
ఓం నమః శివాయ. ఎట్టకేలకు హైకోర్టు ఉత్తర్వుల మేరకు అది ఈరోజు జీవన్ రెడ్డి మాల్ని ప్రారంభించటకు ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్య పద్ధతి లోపల ప్రజలు తీర్పుని అందరూ కూడా శిరసావహిస్తారు. కానీ అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారంలో ఉండి కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం ఇది చాలా విడ్డూరము. ఇది మరి అపోజిషన్ పార్టీ వారిని దెబ్బతీయడానికి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వీళ్ళు పన్నుతున్నటువంటి పన్నాగంలో భాగంగానే ఈరోజు మా మాల్ని సీజ్ చేసడం జరిగింది. మరి బకాయిలు కొద్దిగా ఉన్నప్పటికీ, నోటీస్ ఇచ్చినప్పటికీ మరి ఒక పద్ధతి ప్రకారం అతన్ని బదనాం చేయాలా, జీవన్ రెడ్డి గారిని, ప్రభుత్వాన్ని బదనాం చేయాలా, జీవన్ రెడ్డి గారు ఎదుగుతున్నటువంటి నాయకుని బదనాం చేయాలన్నట్టు ఉద్దేశంతో.